ఎటువంటి కంటి సమస్యకైనా 100% ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
Samarlakota triple murder కేసులో బిగ్ ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. ఎవరైతే మాధురి ఉందో, దారుణ హత్యకు గురైన మాధురి, అది మాధురికి ఆమె ప్రియుడు సురేష్కి మధ్య వివాదమే ఈ హత్యకు కారణమని తేలింది. అయితే వివాదానికి కారణం ఏంటని ఆరా తీస్తే పోలీసులు ఒక ఆసక్తికరమైన విషయాన్ని వెలుగులో బయటపెట్టారు. వాషింగ్ మిషన్ కోసం ఒక వాషింగ్ మిషన్ కొనియాలని సురేష్ పైన మాధురి ఒత్తిడి చేయడంతో అక్కడే గొడవ మొదలై పాత విషయాలన్నీ వెలుగులోకి వచ్చి సురేష్ ఆ రాత్రి ఏదైతే ఆగస్టు 2వ తేదీ రాత్రి తన భర్త లేడని ఇంటికి పిలిచింది మాధురి. ఆ రాత్రే సురేష్ మాధురిని అత్యంత దారుణంగా హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత డెడ్ బాడీస్ అంటే ఆ హత్య జరుగుతున్న సమయంలో మాధురి ఇద్దరు పిల్లలు నిద్రలేచారు. నిద్రలేవడంతో ఆ పిల్లలు తనని గుర్తుపడతారనే భయంతో ఆ నిస్సి ప్రైసి అయిన ఇద్దరు పిల్లల్ని కూడా తన దగ్గరున్న ఇనుపరాడుతో అత్యంత దారుణంగా ఆ తలపై మోది ప్రాణం తీశాడు. గడిచిన కొన్నాళ్ళుగా మాధురికి సురేష్కి మధ్య వివాహేతర సంబంధం కొనసాగుతుందని పోలీసులు ధృవీకరించారు. ఈ వివాహేతర సంబంధ నేపథ్యంలో మాధురి దాదాపు సురేష్ దగ్గర 7 లక్షలకు పైగా డబ్బులు తీసుకుందని, ఆ డబ్బులు తీసుకుంటూనే కొంతకాలం సురేష్ని మాధురి దూరం పెట్టిందని ఇదంతా పోలీసులు ఇవి విచారణలో సురేష్ని విచారించి తేల్చారు. సురేష్కి మాధురికి మధ్య కొంత గ్యాప్ వచ్చింది కొంతకాలంగా. ఇటు సురేష్ మాధురి వ్యవహారం మాధురి భర్త ధనుప్రసాద్ కూడా తెలిసింది. ధనుప్రసాద్కి సురేష్కి గొడవ కూడా జరిగింది. వీటన్నింటి నేపథ్యంలో మళ్ళీ తిరిగి ప్యాచప్ అయింది మాధురి సురేష్, మళ్ళీ తిరిగి ప్యాచప్ అయ్యారు, ఇద్దరు మళ్ళీ కలిశారు. ఈ నేపథ్యంలోనే ఆగస్టు 2వ తేదీ రాత్రి తన భర్త నైట్ డ్యూటీకి వెళ్తున్నాడు. ఆ సమయంలో ఇంటికి రమ్మని మాధురి అతన్ని పిలిపించింది. అతన్ని పిలిపించిన తర్వాత అతని ముందు మళ్ళీ గతంలో మాదిరిగానే కొన్ని వస్తువులు లేకపోతే డబ్బులు కొనియమని మళ్ళీ ఒత్తిడి చేసింది. తాజాగా ఒక వాషింగ్ మిషన్ కొనియాలని సురేష్పై ఒత్తిడి తేవడం, ఆ తర్వాత ఇద్దరి మధ్య గొడవ చెలరేగింది. గొడవ చెలరేగంతో ఆగ్రహంతో ఊగిపోయిన సురేష్ ఇంట్లో ఉన్న ఒక ఇనుప రాడుతో మాధురి తలపైన బలంగా కొట్టాడు. మాధురి తల బద్దలై అక్కడికక్కడే రక్తపు మరుగులో కూరుకుపోయింది. ఆ తర్వాత ఆ పిల్లలిద్దరూ అక్కడే ఉన్న మాధురి ఇద్దరు కూతుళ్ళు నిద్రలేచి భయపడిపోయారు. అయితే సురేష్ హత్య చేస్తున్న సందర్భాన్ని వాళ్ళు చూడడం, హంతకుడు సురేష్ అని తేలిపోతుందని భయపడ్డ సురేష్ ఆ ఇద్దరి పిల్లల్ని కూడా అత్యంత పాశవికంగా రాక్షసంగా వాళ్ళ తలపైన కూడా దాడి చేసి హత్య చేశాడు. ఒక హత్య చేసిన తర్వాత ఇంకో 2 హత్యలు చేయడం సురేష్కి చాలా ఈజీ అయింది. అంతేకాదు, ఈ హత్యలు ఎవరో దొంగలు చేశారని నమ్మించడం కోసం సురేష్ ఒక పిచ్చి ప్లాన్ వేశాడు. ఒక పెద్ద ప్లాన్ అనుకుని ఒక పిచ్చి ప్లాన్ వేశాడు. ఆ మాధురికి సంబంధించిన కొన్ని బంగారు వస్తువులు అట్లాగే మొబైల్ ఫోన్లు తీసుకొని పారిపోయాడు. మీరు స్క్రీన్ పైన చూస్తారు, పోలీసులు సురేష్ని అదుపులోకి తీసుకొని ఆమెకు సంబంధించిన 4 ఉంగరాలు, ఒక 2 నెక్లెస్ లాగా పట్టగొలుసులు అంటారు, పట్టీలు, కాళ్ళ పట్టీలు, అవి చైన్లు, ఇవన్నీ ఎత్తుకెళ్ళాడు. ఎందుకంటే ఇవి ఎత్తుకోవడం వల్ల దొంగలు దాడి చేశారని అందరూ భావిస్తారు. కేసు డైవర్ట్ అవుతుంది, తనను ఎవరు గుర్తించరు, దొంగలే రాత్రి వేళ దాడి చేసి వీరు ఈ ముగ్గురిని చంపేశారని భావిస్తారని ఆలోచించారు. కానీ కేవలం వివాహేతర సంబంధంలో ఏర్పడిన ఘర్షణ, గొడవ వల్లే ఈ హత్య జరిగినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ హత్యకు సంబంధించిన పోలీస్ ప్రెస్ మీట్ పూర్తయింది. పోలీసులు చెప్పిన వివరాలపైన మా ప్రతినిధి అనుశ్రీని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అనుశ్రీ, ఏమైంది అసలు సామర్లకోట హత్య కేసులో హత్యకు ప్రధాన కారణం ఏంటి?
రైట్ తిరుమల్, గత 2 సంవత్సరాలుగా మాధురికి సురేష్ తో వివాహేతర సంబంధం కొనసాగుతూనే ఉంది. గత సంవత్సరం క్రితమే భర్తకి ఈ వివాహేతర సంబంధం గురించి తెలియడంతో సురేష్ కి అలాగే ప్రసాద్ ఇద్దరికి కూడా గొడవ జరిగిన నేపథ్యంలో కొన్ని రోజులు మాధురి సురేష్ ని దూరం పెట్టింది. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే శనివారం మధ్యాహ్నం కూడా పెద్దాపురంలో షాపింగ్ చేసేందుకు సురేష్ ని తీసుకుని మాధురి వెళ్ళింది. ఆ సమయంలో వారిద్దరి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. అంటే అప్పటికే దాదాపు 7 లక్షల రూపాయలు ఈ మాధురి మీద సురేష్ ఖర్చు పెట్టి ఉన్నాడు.
Okay
ఈ షాపింగ్ చేస్తున్న నేపథ్యంలో తనకు ఒక వాషింగ్ మిషన్ కొనివ్వాలంటూ కూడా తిని అడగడం, దానికి సురేష్ నిరాకరించడంతో ఇద్దరి మధ్య కాస్త వాగ్వాదం చోటు చేసుకుంది. ఆ తర్వాత పెద్దాపురం నుంచి డైరెక్ట్ గా మాధురి తన ఇంటికి చేరుకుంది.
okay
ఈ నేపథ్యంలోనే సురేష్ కక్ష పెంచుకున్నాడు. అంటే గత 2 సంవత్సరాలుగా రిలేషన్ కొనసాగుతోంది, ఇప్పటికే 7 లక్షల రూపాయల పైన తన మీద ఖర్చు పెట్టాను, ఒక చిన్న వస్తువు కొనివ్వకపోతే గొడవ పెట్టుకుందన్న కారణంతో కక్ష పెంచుకొని ఆ రోజు అర్ధరాత్రి దాదాపు 1 గంట ప్రాంతంలో ఈ మాధురి ఇంటికి సురేష్ వెనక వైపు డోర్ నుంచి వెళ్లడం జరిగింది.
okay
ఆ సమయంలో మాధురి కూడా నిద్రపోతూ ఉంది. దాదాపు 1:30 ప్రాంతంలో ఇనుప రాడుతో గట్టిగా తల మీద అదవడం జరిగింది.
okay
దీంతో తాను వేసిన కేకలకి ఇద్దరు పిల్లలు కూడా లేచి చూసేసరికి తల్లి రక్తపు మడుగులో పడుంది. పిల్లలు కూడా అరుపులు స్టార్ట్ చేయడంతో ఎక్కడ దొరికిపోతానా అన్న భయంతో, అంటే పిల్లలకి ఆల్రెడీ సురేష్ గత కొద్ది కాలంగా తెలుసు, ఒకవేళ ఆ పిల్లల్ని వదిలేస్తే గనక తిని దొరికిపోతాననేమో అని ఆలోచించి వాళ్ళిద్దరిని కూడా అత్యంత కిరాతకంగా అదే ఇనుప రాడ్తో తల మీద మోది హత్య చేయడం జరిగింది.
okay okay
అక్కడి నుంచి కూడా అంటే దొంగతనం చేసినట్లు
అంటే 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 సురేష్కి, మాధురికి సురేష్కి మధ్య ఉన్న సంబంధం గురించి ధనుప్రసాద్ తెలిసినప్పటికీ ఆ ధనుప్రసాద్ ఈ మాధురిని హెచ్చరించలేదా? మధ్యలో ఎటువంటి సంఘటన జరగలేదా?
గత సంవత్సరం క్రితమే చుట్టుపక్కల వాళ్ళు ఇలా మీ ఇంటికి ఒక వ్యక్తి వచ్చి వెళ్తున్నాడు రాత్రి సమయంలో అంటూ కూడా ధనుప్రసాద్ కి చెప్పడంతో ఆ సమయంలో వీళ్ళిద్దరికీ కూడా గొడవలు జరిగాయి. కుటుంబ సభ్యులు మళ్ళీ ఆ గొడవని చక్కదిద్ది ఇద్దరిని కలిపారు. అక్కడి నుంచి కూడా ఈ మాధురి సురేష్ ని కాస్త దూరం పెడుతూనే వచ్చింది. కొద్ది రోజుల క్రితం నుంచి మళ్ళీ ప్యాచప్ జరిగి వీళ్ళిద్దరూ కలవడం జరుగుతోంది. ఆ విషయం ధనుప్రసాద్ కి తెలియదు. ఎప్పట్లాగే నైట్ డ్యూటీకి తాను వెళ్లిపోవడంతో భర్త లేని సమయంలో సురేష్ అదే అదనుగా భావించి, అంటే శనివారం ఏదైతే గొడవ జరిగిందో ఆ గొడవని దృష్టిలో పెట్టుకొని కక్ష పెంచుకొని కేవలం చంపాలన్న ప్లాన్ తోనే దాదాపు 1 గంట ప్రాంతంలో తను ఆ ఇంటికి వచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. ఆ సమయంలో ఏసీ ఆన్ లో ఉండడం, విండోస్ అన్ని క్లోజ్ చేసి ఉండడంతో ఈ అరుపులు కూడా బయటికి వినబడలేదంటూ కూడా చెబుతున్నారు.
Okay
పిల్లలు కూడా అరుపులు స్టార్ట్ చేయడంతో దొరికిపోతానన్న భయంతోనే పిల్లల్ని చంపినట్లుగా చెబుతున్నాడు. అలాగే తను ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్ గానే వచ్చాడు. తనతో పాటు ఆ రాడ్ నే కాదు ఒక బ్లేడ్ ని కూడా తెచ్చుకున్నాడు. థైస్ ప్రాంతంలో అంటే మాధురి కాళ్ల పైన అక్కడ ప్రైవేట్ పార్ట్స్ పైన బ్లేడ్ తో కట్ చేశాడని కూడా చెబుతూ ఉన్నారు.
okay okay
అంటే ముందుగానే ప్లాన్ చేసుకుని మర్డర్ చేయాలన్న ఉద్దేశంతోనే మాధురి ఇంటికి చేరుకున్నట్లుగా తెలుస్తోంది.
right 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 Anushree, thank you very much. ఇది అంటే ఒక వివాహేతర సంబంధం ఒక శాడిజం కింద మారిపోతే అది ఎంత పెద్ద ప్రమాదం అవుతుందో మనం ఈ స్టోరీలో చూడొచ్చు. ఎందుకంటే మాధురి అనే మహిళ దురాశతో, దురాశ అనే చెప్పాలి. ఆమె అన్ఫార్చునేట్లీ తను ఇప్పుడు లేరు, చనిపోయారు, హత్యకు గురయ్యారు. తన దురాశే ఆమెని హత్యకు, ఆమె ప్రాణాలు తీసిందని చెప్పాలి. ఎందుకంటే సురేష్ అనే వ్యక్తితో ఉన్న సంబంధాన్ని అడ్డం పెట్టుకుని ఆమె 7 లక్షల రూపాయలు డబ్బుల్ని తీసుకున్నట్టుగా పోలీసులు కూడా చెప్తున్నారు. అంతేకాదు, తాజాగా వాషింగ్ మిషన్ కావాలని అతనిపై ఒత్తిడి చేయడంతో సురేష్ ఒక సైకోగా మారిపోయాడు. నన్నే వేధిస్తావా, నా దగ్గర ఇన్ని డబ్బులు తీసుకుంటావా, తీసుకున్నాక కూడా నన్ను బెదిరిస్తావా అంటూ సురేష్ ఒక సైకో కింద మారిపోయి మాధురిని హత్య చేశాడు. ఇదే క్రమంలో అన్యం పుణ్యం ఎరగని ఆ పిల్లలిద్దరూ అక్కడే ఉన్నారు, తల్లిని చంపుతుంటే చూశారు కాబట్టి అన్యం పుణ్యం ఎరగని ఆ ఇద్దరు చిన్నారులు కూడా అత్యంత దారుణంగా చంపేశాడు సురేష్. సురేష్ని అతని మొబైల్ ఫోన్ ఆధారంగా పట్టుకున్నారు. దాదాపు 1044 ఫోన్ కాల్స్, అంటే హత్యకు ముందు రోజు ఆగస్టు 1వ తేదీన 1044 సార్లు మాధురికి సురేష్కి మధ్య ఫోన్ సంభాషణ జరిగినట్టు పోలీసులు గుర్తించారు. ఈ ఫోన్ కాల్సే సురేష్ని పట్టించాయి. మర్నాడు, హత్య జరిగిన మర్నాడు అతని పాలకొల్లులో నుంచి పారిపోయే ప్రయత్నంలో ఉన్న సురేష్ని పోలీసులు పట్టుకొచ్చారు. ఒకసారి అతన్ని పోలీసులు చూపించారు, హత్య ఎందుకు చేశాడు మొత్తం వివరాలని కొద్దిసేపటి క్రితమే కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పూర్తిగా వివరించారు. ఒకసారి జిల్లా ఎస్పీ ఏం చెప్పారో చూద్దాం.
ములపర్తి మాధురి గారు, ఆవిడ ఇద్దరు పిల్లలు ఇంట్లో చనిపోయి పడిపోయినట్టుగా ఆమె హస్బెండ్ వచ్చి పక్కన నైబర్స్కి చెప్తే నైబర్స్ పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే పోలీస్ సీన్ విజిట్ చేసి అక్కడ చూడగా, సీన్ విజిట్ చేసిన తర్వాత ఫోరెన్సిక్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేయడం జరిగింది. అక్కడ ఏదైతే బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి, వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నారు అనేది చూసి ప్రైమరీగా అక్కడ స్ట్రగుల్ ఏం కనిపించలేదు. సో ఎవరో తెలిసిన వాళ్ళే చేస్తుంటారు అని సస్పెక్ట్ చేసాం మేము. చేసిన తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేసి తవ్వడం పట్లనే ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు చనిపోయిన విక్టిమ్తో, ఇదంతా ఎంక్వైరీ చేసిన తర్వాత దానిలో అక్యూజ్డ్ కింద తలే సురేష్ అనే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సురేష్ అనే అతను మాధురి గారితో ఒక 2 సంవత్సరాల నుంచి వివాహేతర సంబంధం కలిగి ఉండి వాళ్ళిద్దరూ తరచూ కలుస్తూ ఉన్నారు. ఒక 2 సంవత్సరాల్లో ఒక 7 లక్షల రూపాయలు ఆమె నిమిత్తం, ఆమె కుటుంబ సభ్యుల నిమిత్తం ఖర్చు చేసినట్టుగా చెప్తున్నాడు అతను.
అట్లనే ఈ మధ్యన అతని భార్యకు కూడా అనుమానం వచ్చి ఇంట్లో కూడా వివాహేతర సంబంధం ఏదో ఉందని ఆమె కొంచెం గొడవ పడటం జరుగుతుంది. అదే బ్యాక్గ్రౌండ్లో మాధురి గారితో కూడా కొంత గొడవ పడుతూ ఉన్నాడు. సో థర్డ్ ఇన్సిడెంట్కి ముందు రోజు రాత్రి మాధురి గారి భర్త లేని సమయంలో ఆవిడ కాల్ చేసి పిలవగా ఆవిడ ఇంటికి వెళ్ళి వెనక డోర్ నుంచి ప్రవేశించి ఆవిడతో పాటు కాసేపు టైం గడిపిన తర్వాత ఇంకొంచెం బంగారము, వాషింగ్ మెషిన్ కొనమని ఆవిడ అడిగేసరికి అతను కోపంతో ఒక దుడ్డు కర్ర తీసుకొని ఆవిడని ఒక దెబ్బ కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత ఆవిడ కింద పడిపోయిన శబ్దానికి పిల్లలు లేచేసరికి వాళ్ళు ఎక్కడ ఐ విట్నెస్లు అవుతారు అని వాళ్ళిద్దరిని కూడా కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఇది మొత్తానికి ఆ కర్రతో కొట్టారని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఇనుపరాడుతో కాదు, కర్రతో ఈ మాధురిని ఆమె ఇద్దరి పిల్లల్ని చంపేశారని పోలీసులు చెప్పారు. మొత్తానికి ఇద్దరి మధ్య వివాహేతర సంబంధమే ఈ హత్యకు కారణమని తేలింది. వివాహేతర సంబంధాలు చివరికి ఎటువంటి నేరాలకు దారితీస్తాయో మాధురి కథ చూస్తే మనకే అర్థమవుతుంది. వివాహేతర సంబంధాలు ఎప్పుడూ ప్రమాదకరం. అంతేకాదు, వివాహేతర సంబంధాలు వల్ల ఏర్పడే పరిణామాలు ఊహించని దారుణాలకు కారణమవుతాయి. మాధురి ఇంట్లో జరిగిన ఇటువంటి దారుణాలు లాంటివి సృష్టిస్తాయి. వివాహేతర సంబంధం మాధురినే కాదు, అభం శుభం తెలియని ఆమె ఇద్దరు చిన్నారి బిడ్డల్ని కూడా బలి తీసుకుంది. మీరేమనుకుంటున్నారు మాధురి కథ విన్న తర్వాత? ఇటువంటి ఈ కథ విన్న తర్వాత మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి అనేది ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.